వస్తాడు, వచ్చిన తర్వాత చెప్పు. ఇప్పుడు ఏడుస్తూనే ఉంది, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. అన్న లేడు కదా.
చెప్తా మరి, ఎందుకు వాడు అలా మాట్లాడాలి? నాకు బాధ ఏదో చెప్పు.
నీ ఎక్స్ నన్ను కొట్టింది తెలుసా? నువ్వే పర్మిషన్ ఇచ్చావు కదా, అదే చెప్పినా నేను.
నేను పోతా మా ఇంటికి.
ఏ ఏడవకే.
అమ్మ
ఏ రా రా, ఏ రా ఇప్పుడు.
మడతలవుతుందా ఏమైనా అవుతుందా? ఈ సుల్లిగాడు ఎవడు? నా బట్టలు నీకు భయపడతావా? ఏం చేయలేకపోతున్నా అనుకుంటున్నావా? జంకింది అనుకో నీ మరదలు.
శివమెత్తిన సింగమే చూడరా.
నా రూమ్ నా ఇష్టం.
నీ రూమ్ ఏంటి? మన రూమ్ అదే. మొట్టగుడు దాన్ని వాడికి చెప్పు, నా దగ్గరికి రావద్దు. నన్ను నమ్ముకుని ఒక అబ్బాయి ఉన్నాడు నా కోసం, చెప్పు వాడికి.
అవును తెలుసులే, చిన్నోడు. నువ్వు సారీ చెప్పు, సారీ చెప్పు, నేను చెప్తున్నా.
నాకు ఇప్పుడు బాగా నచ్చింది.
మెరుక్కపోయిండే ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
ఏం చేయాలని చేస్తా?
పోరా పూక.
చూసావా? చూసావా?
చూసేంత ఐటమ్ ఏం లేదు ఆడ చూడండి నీకు. మన ఆఫీస్ అదే.
నేను ఏ పూగడు రాని చూసావా?
ఏ పూక మన దెంగ నీ అమ్మ దెంగ దెంగ ఎట్లా రాని పంపుకో.
నా మీద రెస్పెక్ట్ చేయవా? నా మీద రెస్పెక్ట్.
పూకులది నాకు మరదలంట.
లంచ గింజ అన్నావనుకో, మంచి
మరి మా వాడిని అంటే నేను ఊరుకోను. ఎట్లా అంటాడు?
నిన్న వాడు నాకు తిట్టారు కదా, నేను అజ్జుకి కాల్ చేస్తున్నా, ఇప్పుడు వస్తున్నాడు. నేను అజ్జుకి చెప్తా ఎందుకు అలా గలీజ్ గలీజ్ మాట్లాడాలి.
ఆమె ఎందుకు ఏడుస్తుందంటే ఆ పిల్లకి నిన్న అక్క వాళ్ళు వచ్చేసి చేతులు వేసేసినారు. ఇట్లా కొంచెం ఎట్లా అంటే ఎట్లనో మాట్లాడినా నేను కూడా లేకుండే.
అయినా దాంట్లో నాదేం తప్పు ఉంది చెప్పండి మీరే. నేను అజ్జు కాల్ చేస్తున్నా, ఇప్పుడు వస్తున్నాడు, నన్ను అజ్జుకు అన్ని చెప్తా.
ఈ పిల్ల అయితే అన్నకు ఫోన్ చేసి అన్నకు చెప్పింది, ఇట్లా అయ్యింది అజ్జు, నా పైన చేతి వేసినారు, నన్ను ఇట్లా ఇట్లనో ముట్టి జుట్టు గిట్టు పట్టుకుంటున్నారు, రూడ్గా మాట్లాడుతున్నా అని చెప్తే అన్న బయటికి వెళ్ళిండు, వస్తున్నా అని చెప్పిండు. పక్క గల్లీలో వస్తున్నా, ఈయన పక్కకే ఉన్నా అన్నాడు. ఎవరు అన్నకు కలవడానికి పోయినా అన్నాడు. వస్తాడు, వచ్చిన తర్వాత చెప్పు. ఇప్పుడు ఏడుస్తూనే ఉంది, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. అన్న లేడు కదా.
చెప్తా మరి, ఎందుకు వాడు అలా మాట్లాడాలి? నాకు బాధ ఏదో చెప్పు. మా అమ్మ నాన్న కూడా అలా మాట్లాడారు తెలుసా?
పాపం కదా.
మాట్లాడదాం.
వస్తున్నాడు బాయ్, పక్క గల్లీలో ఉండు అన్న. ఫోన్ చేయి ఇంకోసారి అన్న.
ఫోన్ చేస్తారా మీరు? ఫోన్ నువ్వు ఏడవక, ఏడిస్తే ఏమొస్తుంది? వస్తాడు కదా వాళ్ళు. ఎందుకంటే అన్న లేడు కాబట్టి అట్లా మాట్లాడినాను.
అది కూడా కరెక్ట్ కాదు కదా, అక్క వాళ్ళు కాబట్టి నేనేం అనలేకపోయినా కానీ మాట్లాడలేకపోయినా కానీ.
అక్క వాళ్ళు కాదని ఒక పిల్లతోటి కూడా అట్లా మాట్లాడొద్దు కదా.
ఒక అమ్మాయిని చేసి అట్లా ఎట్లా మాట్లాడతారు?
5 minutes later.
వస్తున్నాడు అజ్జు.
నిన్న పెద్ద టాస్క్ అయిందన్న, ఒక టాస్క్ అయింది
నిన్న ఎక్కడికి పోయినావు నువ్వు? ఎక్కడికి పోయినావు నువ్వు నిన్న?
నా చిన్న మీటింగ్ ఉండే, బ్రాండ్ మీటింగ్ ఉండే.
ఏ మీటింగ్?
చెప్పు ఏమైంది?
నీ ఎక్స్ నన్ను కొట్టింది తెలుసా?
ఎప్పుడు వచ్చింది పండు?
నిన్న.
ఎందుకు కొట్టింది? కొట్టరమంటే ఎట్లా? నార్మల్ కొట్టరమంటే ఎట్లా?
జుట్టు పట్టుకుంది.
ముగ్గురు చిన్ను అక్క పండు అందరూ కలిసి అమ్మ ఒక్కదాన్ని
నువ్వేమో నీ ఎక్స్ బట్టలు వేసుకుంటావు.
ఏడున్నారు?
చేసి బయటకు పోయారా?
బయటకు వెళ్ళాను అన్న, మనం ఎప్పటికి పోమా ఆడ రీల్స్ చేయడానికి.
ఏడా?
నీ కారు వేసుకున్నట్టు
ఎందుకు కొడతారు? నేను మిమ్మల్ని కొడుతుంటే మీరేం చేస్తున్నారా?
మేము ఆపినా అప్పటికే ముగ్గురు కలిసి.
నువ్వు ఆపుతావా? నువ్వే మిస్బిహేవ్ చేస్తావు పూగానే.
నిజమన్నా,
లేదు, వాడు కొట్టినప్పుడు వీడే ఆపిండు, లేదంటే నన్ను కొట్టి చంపేస్తున్నాడు.
నేనే ఆపినా అన్న,
ఆడోళ్ళు కలిసి మనం కొట్టిర్రా అంటే ఆడోళ్ళే కదా, అట్లనే కొట్టిర్రు.
చెప్పినా అన్న. నేను అక్క వాళ్ళు కాబట్టి నేనేం ఏం అనలేకపోయినా, ఏం మాట్లాడలేకపోయినా.
బండకు మీరు కూడా రారా. వాళ్ళు రెండు డోర్లు మూసిన అలానే
నువ్వే కదా పర్మిషన్ ఇచ్చావు, మరి నన్ను ఎందుకంటుంది?
ఎట్రా? అరే నాకు తెలియదు లొకేషన్ అది. ఎటో నాదే. నువ్వు అని ఏమైనా అన్నావు వాళ్ళని?
నేనెందుకంట? నువ్వే పర్మిషన్ ఇచ్చావు కదా, అదే చెప్పినా నేను.
మరి అన్నది అసలు ఎందుకు కొడతారు? ఏంది కారణం ఏంటి?
బట్టలు వేసుకున్నాను కదా అందుకే, మీ ఎక్స్ బట్టలు.
ఏ బట్టలు? ఓహా బట్టలు వేసుకున్నానుకా.
వద్దు అజ్జు, నేను ఇక్కడ ఉండను.
అవునే ఫోన్ కొట్టినప్పుడు ఫోన్ చేసేవా?
నువ్వేమో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు కదా, నేను ఇక్కడ ఉంటాను.
అసలు ఆ పిల్ల ఎందుకు కొడుతుంది అట్లా గలీజ్గా?
నేను పోతా మా ఇంటికి.
ఏ ఏడవకే, నేను మాట్లాడతా ఆ పిల్లతో, అర్థమైందా?
మరి నాకు బాధ కదా చెప్పు.
అయ్యా ఏడవకు భవి, నేనున్నా మాట్లాడతావు, మాట్లాడతా నేను ఆగు.
అందరి ముందు నా పరువు పోయింది తెలుసా?
ఏ ఎవరెవరు నీ చేసి రేపు సారీ చెప్పిస్తా నీకు ఆగు. ఎవరెవరు చెప్పు.
మీ ఎక్స్ చిన్ను, దాస్వాడ మర్దలు.
రాసి వాళ్ళ మరదలు అమ్ము అమ్మువా?
ఆ పిల్ల కొత్తగా వచ్చింది, ఆ పిల్ల కూడా నేను చేయలేబట్టిందా?
ఒళ్ళుతుంది. ఆ, నా మీదనే ఒళ్ళుతుంది, అరుస్తుంది.
చేయలేవా? ఏ నేను అడిగే కట్టేనా చేయలేబట్టిందా?
ఆ, అవును, అందుకే చెప్తున్నా.
ఎందుకు ఇట్లా తయారవుతారు? అమ్మాయిలే కదా, అమ్మాయిని ఎట్లా కొడతారా? మీరేం చేస్తుర్రా? మీరు చూసుకోరా? మీరేగా రీల్ చేస్తుర్రు ఇల్లుడా? ఏమైంది ఏమైంది నాటకాలు తింటారు ఒక్కొక్కరు.
నీ పైన ఎవరు తెంగినట్లుంది?
రా
అమ్మ నేను ఎందుకు
ఏ రా రా ఏ రా ఇప్పుడు. అరే జాన్వబి, అరే
ఎందుకు పట్టుకుంటున్నావు అన్న? ఊపిరాడది. ఏమైంది? ఒక నిమిషం ఆగు.
ఎందుకు ఏడుస్తున్నా అంతగానము?
ఏమైంది? ఏడుస్తుంది?
వాళ్ళకు ఒక దెబ్బ పడితే కొడతారా? అన్ని నేను కొడతా కానీ let me speak here, come you come.
ఏమైంది? No.
మీరు ఒక ఆడపిల్లలే కదా, ఆ పిల్లని ఎందుకు కొట్టిరు మీరు?
ఓరు కొట్టిరు?
కొట్టిన వాళ్ళు ఎవరు చూపి.
చూపించు వీడియో చూపి.
జుట్టు పట్టుకున్నాడు ఇట్లా వీడియో ఏమి లేదు, వాళ్ళు ఏడుస్తారు.
కొట్టలే.
ఏమైంది?
జరుగు ఒక్కసారి దాంతో మాట్లాడు. ఇట్రా ఒకసారి.
ఇట్రా, ఏ ఇట్రా,
నువ్వు నా దగ్గర మాట్లాడకు.
చూడు, అరవకని చెప్పు ఆ అమ్మాయికి.
ఇట్రా అని చెప్పిన తప్ప.
నేను మొత్తం గలీజ్ చేసి తెంగుతా ఇప్పుడు.
ఇట్రా. అదిగో దెంగుతా గింగుతా అంటే నేను ఎందుకు ఊరుకుంటా మొట్ట?
అరే దెంగుతానప్పుడు నువ్వు జుట్టు ఎందుకు పట్టుకున్నావు? అట్లా పట్టుకోతే ఆడపిల్ల.
జుట్టు ఏం పట్టుకోలే అన్న.
నేను అడిగిన బట్టలు వేసుకుంటే నేను ఏమన్నా? నేను అడిగిన బట్టలు వేసుకున్నప్పుడు నువ్వెందుకు ఇస్తావు నా బట్టలు?
నేను ఇచ్చిన నీ బట్టలు కాదు, ఆడపిల్లకి బట్టలు అని ఆల్రెడీ ఫోన్ చేసి దీని బట్టలు ఏడ సరిపోతాయి?
ఈమె బట్టలు లేవా? నా బట్టలు ఎవరైనా వేసుకుంటే నాకు నచ్చదని నీకు తెలియదా?
ఎందుకు సరిపోవన్నా? లూజ్ అయితే మీ ఇంట్లోనే ఉంటుంది, ఎడికైనా పోతుందా?
నేను వేసుకోనా? నీ షర్ట్లు వేసుకోనా? నీ బట్టలు వేసుకోవచ్చుగా. ఏ ఇది వేసుకోలేదా?
అయ్యో ఏదైనా ఒక తరీకు ఉంటుంది. పోనీ ఆ పిల్ల పాపం ఏ నుంచి వచ్చింది, మడతలు ఏదో అవుతుంది, దాని
ఏ నుంచి వస్తే కొనిపోయినవి.
మడదలు అవుతుందా ఏమైనా అవుతుందా?
మీ మరదలు అంటావు, మీ మమ్మీ పేరు తెలియదు అంట
మడతలు అవుతుంది.
పేరు తెలియదు అంట మళ్ళీ.
ఆమెకి.
ఇదేది మేకప్ ఇంతగానే వేసింది?
సరోజని కూడా తెలియదు వాళ్ళ మమ్మీ. నీకు ఎందుకు మీ మమ్మీ పేరు కూడా తెలియదు అంట.
ఈడెందుకు వచ్చింది? అరే ఫస్ట్ నువ్వు పక్కకు పో.
నేను ఎందుకు కొట్టినావు?
నువ్వేంటి ఎవరిని చూసుకొని ఎగురుతున్నావు నువ్వు?
ఏమి ఎగురుతాడు?
నేను ఉన్నాం కదా అక్క మీరు కొట్టినప్పుడు.
నువ్వు మధ్యలోకి రామాకు.
నేనున్నా అర్థమై. సరే నువ్వు ఇప్పుడు ఈ పిల్లని కొట్టినా, ఇప్పుడు నేను ఇంకా చిన్నోడు గిన్నోడు పడుతున్నా.
పోయి కొట్టుకుంటావు సప్పుకుంటావు పో. నీలా కాదు, మధ్యలో వస్తే నీలా కాదు.
నీలా నీలా
దెంగే వెళ్ళి కొట్టుకో. నువ్వేంటి ఎవరికి చెప్తున్నావు నువ్వు?
ఏంటి ఏంటి ఎందుకు కొడుతున్నావు?
ఏ
నేను కొట్టినా
ఎందుకు
ఏ
నిన్ను?
కొడుతున్నావు?
ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు జుట్టు పట్టుకున్నావు
దెంగుతా
నువ్వు ఈయన ఎందుకు కొట్టినావు?
కాబట్టి కనీసం
కొట్టలే నేను.
కొట్టిందన్న అన్నా అమ్మాయి వచ్చింది మీదికి.
కొంచెమైనా అమ్మాయిలైనప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి.
మర్యాదగా మాట్లాడినా.
ఇట్రా, ఎందుకు ఏంది ఎగరేసుకుంటున్నావు?
ఏంటి ఎగరేసుకుంటున్నావు? ఏం పీకుతావు నువ్వు?
నువ్వేంది? నేను ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నా, నేను ఎంత పద్ధతి పీకుతావా
ఏం పీకుతావు? ఏం పీకుతావు? ఏంటి ఇది పద్ధత? వచ్చి ఇలా ఇలా రుబాబ్ చూపిస్తే ఏంటి?
రూబాబా?
ఊరికా నూరు ఊరు వదిలేసి వచ్చి నీ దగ్గర ఉంటుంటే నేను భయపడతావా? ఏం చేయలేకపోతున్నా అనుకుంటున్నావా? దెంగింది అనుకో నీ మరద.
శివమెత్తిన సింగమే చూడరా.
ఏ ఏంటి టచ్ ఎందుకు చేస్తున్నావు?
సరే కానీ అట్లా కొట్టుడు తప్పుగానే సారీ చెప్పే, ఓ సారీ చెప్పు, ఓ సారీ చెప్పు ఆ పిల్లకి.
మళ్ళీ మా చిన్నోడు ఫీల్ అవుతా. టచ్ దీనికి నేను ఎందుకు చెప్పాలి?
ఏ చెల్లు చెల్లని పడితే దెబ్బలు తెలుసుగా, దెబ్బలు ఎట్లుంటే తెలుసుగా చెప్పు.
ఎందుకు కొడతావు నువ్వు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
మరి ఎందుకట్లా ఆడపిల్లని అట్లా చేసుడు తప్పు కానీ.
ఒక నిమిషం. ఇగో నీకు చెప్పకుండా నీ బట్టలు వేసుకుంటే నీకు కోపం వస్తుందా రాదా?
అయినా మేము కాల్ చేసాం, కాల్ చేశాడు అజ్జు కాల్ చేశాడు కదా.
ఓడి చేశాడు కదా నీ బుక్లో ఇంగ్లీషు ఓడి చేశాడు చెప్పు.
అజ్జు చేయలేదా?
వాడెవడు?
అజ్జు పర్మిషన్ ఇచ్చా కాబట్టి నేను వేసుకున్నాను.
వాడేవాడు వీడేవాడు కాదు, అర్థమైందా? పద్ధతిగా మాట్లాడతారా అవన్నీ చేసుకోకు.
ఈ సుల్లిగాడెవడు? నా బట్టలు నీకు
ఈ పెద్దమ్మాయి వద్దుదా
నీకు అంత గుద్దలు ఉంటే బట్టలు ఇప్పించుకో. ఐఫోన్ గీఫోన్ వాడతావు కదా, రీళ్లు చేయడం కాదు, నీతులు
బట్టలు
కాదు కాదు, ఇప్పుడు ఈడేనా స్టార్ట్ చేసిండు వాళ్ళు?
చెప్పడం కాదు, చేసుకో.
ఎవడు నువ్వు
నువ్వేంది?
నేనేం స్టార్ట్ చేసిన అన్న?
వాడు ఇంకా ఎందుకు పోతావు ఏంది నీ అమ్మ పొద్దున జిమ్మని కొడితే దమ్మని పడతావు.
అమ్మ తెగింది కదా అన్న. అన్న అమ్మ
ఎగురుతా బరాబర్ ఎగురుతా.
సారీ, నా ముందు అలా మాట్లాడకు.
ఎక్కడ రైట్
ఏ నువ్వు దెంగేరా ఫస్ట్ వీడికి.
ఏమంటారు ఏమంటారు ఏమంటున్నావు?
ఎందుకులే ఆ రోజు పండగ చెప్పిపోయింది మాకు.
ఏంది?
సరే సారీ చెప్పేసి ఖతర్నాక్ చెప్పు, ఒకసారి చెప్పేసి అయిపో.
ఏ నేను చెప్పా. ఏ ఎందుకు చెప్పాలి సారీ? నేను ఎందుకు చెప్పాలి?
ఎందుకు కొట్టా మళ్ళీ పిల్లలు అట్లా కొట్టచ్చా?
నన్ను కొట్టినా నీకు?
నువ్వు జుట్టు పట్టుకోలేవా మరి?
చూపించు నాకు. నువ్వు ఎట్లా మాట్లాడితే నేను ఎట్లా బిహేవ్ చేసినా చూపించు, చూపించు,
చూపిస్తా ఉండు, చూపిస్తాను ఉండు, చూపిస్తాను.
కాదే నువ్వు
చూపించు.
సరే చూపిస్తానులే.
ఉన్న ఫిజిక్ ఆ పిల్ల టక్కున కొడితే ఏడో కొడతావు పాపం అని ఆగమంది.
కొట్టమన్నాడు రామారా.
ఏమైనా ఏం లేదు ఆడ నీకు ఆడ
ముందు మూతి చూసుకోమను, తర్వాత నన్ను కొట్టమను.
నేను రెస్పెక్ట్ ఇస్తా అమ్మాయిలకి.
కాదు, ముందు నేనేం లేదు ఆడ, అందుకనే కొట్టలే, అర్థమవుతుందా?
ఓకే ఓకే ఓకే.
సరే కానీ సారీ చెప్పు, వేరే తీరైతే సినిమా మళ్ళీ తెలుసుగా.
చెయ్యి తీకు. ఏమవుతుంది? నేనెందుకు చెప్పాలి సారీ దానికి? నేనెందుకు చెప్పాలి?
అయ్యో
ఎందుకు చెప్పాలి?
పాపం చెప్పేసి హట్ అవుతుందంట అట్లా.
చెప్పను.
సరే మన వల్ల హట్టేనంట కానీ చెప్పేసి ఒకసారి.
నువ్వు నా బట్టలు వేసుకున్నావు సారీ చెప్పు, నేను చెప్తా.
హట్ అంటే బట్టలు వేసుకుంటే కూడా సారీ చెప్తావా?
చెప్పాలి.
అవును చెప్పాలి.
అది ఈ పిల్ల వేసుకుంటే నేనేమనకపోతుండే, ఈ పిల్లే
నిన్ననే చెప్పిన. నువ్వే కదా పర్మిషన్ ఇచ్చావు, నువ్వు సారీ చెప్పు, నువ్వు సారీ చెప్పు, నేను చెప్తున్నా.
నాకు ఇప్పుడు బాగా నచ్చింది.
మిరుక్కపోయిండే ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
నా గుద్దలో కాల్చి నీకే చేశారు ఇదంతా, నేను చెయ్యా.
బట్టలే సెట్ అని ఇగో నీ అమ్మ, నువ్వు అప్సరసవి, నువ్వు రష్మిక మందన, నా మొట్ట నేను కాల్పినికి చేస్తాం ఇక.
నీకు కావాలా బట్టలు? నేను ఇప్పిస్తా.
నేను నీకు బట్టలు
నువ్వేదన్నా నేను తెంగించుకో, నాకేంది?
అమ్మ గింత ఉంటే గింత మూతేసుకొని ఇక నేను కన్నా వాడాలి అందరూ.
కావాలని అనట్లేదు, నాకు నీ గురించి రెస్పెక్ట్ ఇవ్వాలి. అయినా కొంచెమైనా ఫ్రెండ్లీగా
ఏ నువ్వు మూసుకొని పోరా పక్కకి.
ఏ
ఆమె ఏం
కొంచెం
చెంపలు
నీ బావచుడు నాది
చెప్తుంది?
చెంపలు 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 చెంపలు.
ఫ్రెండ్లీగా చెప్తే అయిపోతుండే కదా అంటుంది.
చెయ్యి వేసావనుకో.
ఏం చేస్తావే పాపం? సారీ చెప్తే అయిపోతే చెప్పేసే రాదు,
నేను చెప్పా, నేను చెప్పా. ఎందుకు చెప్తా?
నేను నిన్ననే చెప్పిన అనవసరంగా
చెప్పొచ్చుగా.
ఎందుకు చెప్పాలి?
గొడవ దిగద్దు.
ఏ చెప్పు సారీ.
తెలుసు,
సరే ఇట్రా ఇప్పుడు తిను సారీ చెప్పుడు ఫస్ట్.
చెప్పురా.
నేనెందుకు చెప్తాను? నేను ఒక్క మాట అనలే పిల్ల, ఒక్క మాట అనలే పిల్ల.
ఇప్పుడు సారీ చెప్తున్నా లేదా? మీ రెస్పెక్ట్, నా మీద రెస్పెక్ట్ చెప్పా, నా మీద రెస్పెక్ట్,
నేను రెస్పెక్ట్ ఉంది కానీ నాకు ఆమె పైన లేదు.
నా మీద రెస్పెక్ట్ చెప్తా లేదా? మరి చెప్పు మళ్ళా ఒకసారి.
ఇగో నేను నీకు మంచిగా సారీ చెప్తా, నా బట్టలు వేసుకోలేదు సారీ.
ఎందుకే అయ్యా అట్లనా?
నిన్న నడిచిరు కదా ఆమె మీద ముగ్గురు. సారీ చెప్పు.
నాకు అసలు కోపం ఎందుకు వచ్చింది తెలుసా?
సరే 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 సరే.
బట్టలు లైట్ బాయ్ రూమ్ లోకి వెళ్తే నా బొమ్మ మేడ దింపి తెంగిర్రు.
ఈ ఆడోళ్ళ పంచాయతీలో నువ్వు కొట్లాడితే ఎంత గలీజ్.
అరే లేదు బాయ్, ఇప్పుడు నీ సైడ్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది, ఓ అమ్మాయి అట్లా టార్చర్ చేసి తప్పవచ్చా?
నేను అసలు
సరే బాయ్, నువ్వు పండు బట్టలే ఎందుకు
నేనేమన్నా కొట్టింది కదా.
ఎందుకు
అడగాల్సి వస్తుంది?
అరే ఆ పిల్ల బట్టలు సెట్ అవుతున్నాయి.
చిన్ను ఉంది, పెద్ద మోని
చిన్ను లేదా?
అరే అన్న,
ఉంది, అమ్ము ఉంది,
నువ్వే అన్నావు కోడ్లా ఉన్నానని.
ఆమె అదే విను విను, ఆమె అదే రూమ్ ఉంది కాబట్టి అక్కడ అమ్మాయి బట్టలు ఉంది కాబట్టి తీసుకొని వేసుకుంది.
నేను దెంగ ఫస్ట్, నువ్వు మాట్లాడకు.
ఆ రూమ్ లో ఎవరు బట్టలు ఉన్నాయి? పండు బట్టలు ఉన్నాయి, మా బట్టలు లేవు కదా.
అవునా?
మీరు ఇవ్వాలి కదా.
బాల్కనీ నుంచి బయటకు రాగానే
అవునా? అవునా?
పండు బట్టలు ఎందుకు వస్తాయా?
చెప్తే అయిపోతుంది కదా, అవసరం అంత పెద్ద మ్యాటర్?
नहीं बोलते उसमें कुछ भी नहीं है, మరి తమాషా తగ్గుతారు వీళ్ళు.
సరే భయ్, నేను సారీ చెప్తా, అగ్రీ చేస్తా, కానీ నువ్వు నాకు చెప్పు.
వీళ్ళు ఫైర్ గర్ల్స్ అయితే యాటిట్యూడ్ ఎవడో పెట్టుకోవాలి, వాడు మా దగ్గర కాదు. ఏందా
నువ్వు ఆడపిల్లల దాంట్లో ఎందుకు దూరుతున్నావు? నువ్వు ఎందుకు నీ సైడ్ నుంచి వచ్చిందా?
ఆడపిల్ల కాదు, నా సైడ్ నుంచి వచ్చింది కదా.
నువ్వు వాడి సైడ్ నుంచి వస్తే వాడు కదా నీకు షాపింగ్ చేపియాలి, నా బట్టలు ఎందుకు చేసుకున్నావు?
అమ్మ షాపింగ్ అంటే ఏదో బట్టలు లేవు నా.
అప్పుడు
ఎమర్జెన్సీ అక్క అప్పుడు.
సరే మాట్లాడు.
అయినా నీ రూమ్ లో ఉన్నావు కాబట్టి నీ బట్టలు మాత్రమే నాకు
నువ్వు అయినా కూడా
నువ్వేం
సరిపోతుంది.
ఈ రూమ్లో ఎందుకు పోయినావు?
ఎందుకు పోయినావు?
అది బావ రూమ్ కాబట్టి,
నేను తీసుకోపోయినా. నువ్వు ఎందుకు తీసుకోపోతావు?
ఎందుకు తీసుకోపోతావు?
బావ రూమ్ కాబట్టి.
నా రూమ్ నా ఇష్టం, నా రూమ్
నీ రూమ్ ఏంటి? మన రూమ్ అదే.
మన రూమ్ మనం ఏం చేసుకుంటాం?
నీకెంత ఉందో నాకు అంతే ఉంది.
మన రూమ్ అంటున్నా.
ఒకప్పుడు చేసుకోలే, మళ్ళీ
ఏం చేసుకున్నావు సరదాగా చెప్పు, చెప్పు సరదాగా చెప్పు, ఏం చేసుకున్నావు?
రా అజయ్.
ఏ మంచి మాట్లాడుతున్నానా?
అజ్జు
నీ అమ్మ చెప్ప చెల్ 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 అని పోతే ఏంటే ఈ అమ్మ రోడ్డు మీద ఉన్నా కాబట్టి వదిలేస్తున్నా, లేకపోతే చింపలు చిన్న నిర్ణయం అవుతాయి.
ఏంటి ఏంటి లేస్తున్నావేంటి? లేస్తున్నావేంటి? చూడు ముడ్డ గుడిపి నీకు నిమిషం పట్టదు, నాకు అర్థమవుతుందా?
సరే కానీ పోనీ, ఏం చేస్తావే చెప్పు, ఏం చేస్తావు?
నువ్వేం పిక్తావు?
నేను అట్లా మొట్ట ఊడిపోయి ఎవరు, నేను అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా.
అబ్బో వీడు వచ్చిండు అయ్యా, క్లాస్ కొట్టండి అందరూ. గుడుపుతానే ఉంటాడు మళ్ళీ మంచిగంట. నువ్వు చెప్పు, నేను చెప్పా, నేను చెప్పా.
ఎవరిని గుడిపోయినా ఇప్పుడు? గుడిచిపోయినా గుడిచిపోయినా కదా,
నిన్ను దెంగే నేను గుడిచిపోయినాను.
మొట్ట ఊడిపోయింది. సరే కానీ పోనీ పాపం ఆడపిల్ల ఇది అడుగు, ఎవడొస్తాడు?
రచ్చ చేస్తే ఇప్పుడు బాయ్ నేర్పిస్తున్నానంట గట్టిగా.
అడుగు అడువే స్వాగ్ అడుగు.
పోరా, నాకు నీకు ఎందుకు రా పంచాయతీ?
ఇగో ఇవన్నీ ఎందుకు?
మీ Mardhal ఉంది కానీ ఒకటి ఆమె మీద పడుతున్నా.
టీవీ లవడా, నీ మొబైల్ చిరా దిగుతుంది, అది పెట్టుకోకు నా దగ్గర.
ఫీల్ అవుతుంది నేను, ఎందుకు మీద మీద పోతున్నావు అంటుంది ఆమె
చూడే,
ఎవరు మీద మీద కాదు, ఆమెకు
మీదకి.
డిస్టెన్స్ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
బెదిరిస్తున్నా. అయితే నువ్వు లవ్ చేస్తావా?
మొట్టగుడు దాన్ని వాడికి చెప్పు, నా దగ్గరికి రావద్దాను, నన్ను నమ్ముకుని ఒక అబ్బాయి ఉన్నాడు నా కోసం, చెప్పు వాడికి. చిన్నోడు
అవును తెలుసులే, చిన్నోడు.
సరే కానీ కొంచెం నువ్వు అరే తేజ పక్కన చూసుకో, కొంచెం మాట్లాడే.
ఎంత మాట అన్నది.
అసలు వీడి ప్రాబ్లం ఏంటి నాకు అర్థమైతే తేజ గారు.
కాదు మనం మంచి
చెయ్యకుండా మాట్లాడలేవా? ఏ Mardhal, ఏ Mardhal చెయ్యేస్తున్నాడేంటి?
కాదు బావ నువ్వు ఈడ వాడి ఫ్రెండ్.
ఏ చెప్పు,
ఏ ఎందుకు తమాషాలు చేస్తున్నావు అజ్జు?
ఏమైంది?
నేను నిజంగా కోపం వస్తుంది.
చేతులు వేస్తున్నాడు, అదొకటే కోపం నాకు.
సరే నువ్వు ఏ రెస్పెక్ట్ తాగని అక్క కాదే, ఒక సారీ అంటే చెప్పేసి అయిపోతుంది.
రెస్పెక్ట్.
ఆ పిల్లకి లేదు మరి నీ. ఏ నేను ఎందుకు చెప్పాలా? ఎందుకు ఇంత కూడా కామన్ సెన్స్ లేదా?
కొంచెం చిన్న మాట్లాడు. నేను ఆడేదో ఐటమ్ కానీ అమ్మాయి సారీ చెప్పిస్తా అని చెప్పి తీసుకొచ్చినాను.
ఇవన్నీ చెప్పి కదా.
అయ్యో అన్నీ వద్దు కానీ ఏమైంది?
చెయ్యి ఇదిగో
సారీ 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 సారీ, ఇవన్నీ వద్దు కానీ ఒకసారి అయ్యో ఒకసారి ఒకసారి చెప్పు.
దేకో బాయ్, కెమెరా ఇద్రా. ఈ పిచ్చి పూకోండి దగ్గర ఎందుకు ఉంటారు ఎవరన్నా చూడు.
ఇవన్నీ ఎవరి కోసం చూసుకున్నావు? నా కోసం చెప్పకు.
నేను అదే అడుగుదాం అనుకుంటున్నా.
ఏంటి ఎవరి కోసం? ఎవరి కోసం ప్రూఫ్ చూపినా? ఎవరి కోసమో? నా దగ్గర ఉన్నాయి వీడియోలు చూపినా?
ఎవరి కోసం ఎవరి కోసం కోసుకున్నావు?
దెంగితే చెప్పాలా?
ఇవి నా కోసం కోసుకున్నావా?
సైడ్ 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 సైడ్
చెప్పాలా అది దేనికోసమో రీజన్?
గాయస్ చెప్పు చెప్పు ప్లీజ్ చెప్పు చెప్పు.
ఏ అప్పుడు లవ్ లో ఉన్నప్పుడు ఇవన్నీ చెప్పు, నా చిరాకు దెంగి నా మైండ్ దెంగే ఆ ముట్ట నాకు నువ్వు.
అప్పుడు అంత ఇష్టం అని అంటే సారీ చెప్పచ్చు కదా నీ ప్రేమ ఉంటే.
ఏ పోరా పూక, నీవేనండి ప్రేమ నాకు, బోగ్గడివి.
ఇప్పుడు మీ మరదలు ఉందిగా చాలదా?
ఏ ఇప్పుడు ఎవరెవరు సారీ చెప్పలేదో ముందే చెప్తున్నా, చాలా గలీజ్ చేసేసా.
ముగ్గురు చెప్పలేరు. చెప్పాలి మంచిగా చెప్పిన ఒక డ్రెస్ గురించి ఎందుకు ఇంత గొడవ
ఏం చెప్పా
సరే రా రే, ఒక 10 చూయింగంలు పట్టుకురారా, ఏం చేయాలని చేస్తా నాకు.
అని.
పోరా పూక,
చూసావా చూసావా చూయింగంలో?
చూసేంత ఐటమ్ ఏం లేదా ఆడ చూడండి నీకు.
देखते वीडियो देखते, चूइंग गम का वीडियो देखते,
గాయస్ చూసారా, మరదల్ని తీసుకొచ్చి ఎగురుతున్నాడు ఆఫీస్ మెంబర్స్ మీద అజయ్ గాడు.
వీడియో వస్తుంది చూయింగ్ గమ్ వీడియో బరాబర్.
ఇదేంది మారిపోతుందామా?
అక్కడ మారుతావు.
Very good, you are agree. నువ్వు తప్పిపోయినావు.
మంచిగా చెప్పిన ఇప్పుడు అయిపోయిందా?
నేను చెప్పాలి అవడా నా మొట్ట
ఓడికి
నేను
పీకినా నేను చెప్పా.
చెప్పను, నేను చెప్పను.
రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి, ఒకసారి నా.
ఏ నీకు ఇంత కూడా లేదా? నేను ఎందుకు చెప్పాలి రా సారీ?
బాయ్ దిమాగ్ కేలో జీ, ఇంకా చిన్నోడు ఆరాజీ
अरे वो बुलेट तू पागल पकड़ जा, तेरा बुलेट है, तू इतना बात करते,
నువ్వు చూసావా? కానీ
तू इसको क्यों सबर कर रही है? लड़की को भी देखना जी, ముగ్గురు మీద పడ్డారంట.
వీళ్ళందరూ కలిసి నన్ను ఎరుపుకుని చేస్తారు గాయస్, చూసారు కదా మొట్ట మధ్య నిన్నగా మొన్న.
ఓడాడు ఓడాడు ఓడా పూగాడు,
ఏ దెంగు ఫీల్ నాకు చిరాకు
అన్నేమంటుండు, చిన్నోని అలా చేయకు
ఓడా పూగాడు, మరి పూగాడే
దెంగుతుంది. పూగడే నేనే అంటా, నీకేటంట?
అప్పుడు నువ్వు కూడా యాక్సెప్ట్ చేయకు, వీళ్ళ ఆఫీస్ లోపలికి రానియకు.
నువ్వు తెలుసుగా మన ఆఫీస్ ఎట్లుంటది, మన ఆఫీస్.
ఏంటి మీ ఆఫీసా? నాకు రైట్స్ లేవా? మన ఆఫీస్ అదే.
నేను ఏ పూగాడు రాని చూసావా?
ఏ పూకమని దెంగ నీ అమ్మని దెంగ దెంగ ఎట్లా రాని పంపుకో.
మొడ్డ మొడ్డ ఆత కూడా రాని చూసా, ఆడికి ఆఫీసా, గేట్ దగ్గర ఆఫీసా.
నా కోపం తెప్పకు.
ఏ పూగాడు రాడు ఇప్పటి నుంచి రా.
ఏ పూగ్గాడు రాకపోయినా పర్లేదు నాకు, నేను బయట కానిస్తా లవడా, నీ ఆఫీసే ఉంది పూకు నాకు.
గేట్ గేట్ కాడ వాళ్ళు గల్లీలో మీ రాని చూసావా?
మంచి హింట్ ఇచ్చినా
రాని మాకు రూములు లేవేంటి బయట?
మంచి హింట్ ఇచ్చినా లేదా?
రూమ్ లో అంటే అప్పుడే
మంచి హింట్ ఇచ్చినా లేదా?
పోతారా భయ్, నాకేంది భయం, నీ దగ్గర ఎందుకు భయం? నేను పోతా బరాబర్, ఏదైనా చేసుకుంటా.
రూమ్ లో పోయి వేసుకుంటారు ఇద్దరు.
వీడియో కాల్ చేస్తా చూస్తావా? నీకెందుకంట నేను వీడియో కాల్ చేస్తా చూస్తావా?
వేసుకునే వీడియో పంపిస్తావా? వేసుకునే వీడియో పంపిస్తావా?
చూస్తావా?
సరేలే,
చూస్తావా?
అన్న రోడ్డు మీద ఏం మాట్లాడుతున్నారు మీ ఇద్దరు?
వేసుకునే వీడియో పంపిస్తా అంటుంది కదా, సరే చూస్తాంలే.
చూసుకో నాకెందుకు?
గాయస్ ఎక్స్టెన్షన్ నేను కూడా వీడియో వస్తాను నీకు చూడండి గాయస్. సారీ చెప్పలేదా?
పర్లేదు గాయస్. ఏ పోవే పూకా, నీకేం సారీ చెప్పేది?
ఇగో ఇది కూడా అట్లే ఉంది.
అట్లా అవి
ఇలా
ఏం మాట్లాడతాయా
మాట్లాడదు తప్పు,
మాట్లాడితే నాకు కోపం వస్తుంది, ఇలా
నువ్వు? పూకయ్యా లేచి విన్నోడిని, నువ్వు ఎట్లా అంటావు అట్లా?
అట్లా అట్లా మాట్లాడు.
మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది తెలుసా?
నువ్వు అట్లా ఎట్లా అంటావు?
అసలు ఆ చిన్నోడు ఓడు నీలవా ఈమె మరదలైతే నాకు రిలేషన్, మరి అట్లా చెప్పొచ్చు కదా, రెస్పెక్ట్ ఇస్తుండే.
ఈమెవరు? వాడు నా బావ అవుతాడు, ఆ బావ అవుతాడు, రెస్పెక్ట్ ఇప్పుడు.
సరే గాయస్ ఇప్పటి నుంచి వాడు పూగడ బాగుంటాడు.
ఈ పూకులన్నీ నాకు మరదాలంట, వీడి మరదాలంట.
లంజ గింజ అన్నావనుకో మంచి మంచి మాటలు వస్తాయి.
సరే మరి మావాడిని అంటే నేను ఊరుకోను, ఎట్లా అంటాడు?
అంది నువ్వు ఏదైనా ఉంటే నీ బావతో, మా బావతో మాట్లాడకు, నా దగ్గర మాట్లాడకు, అర్థమవుతుందా?
వాడికి చెప్పుకో, నేను కొట్టి తెంగుతా, వాడికి చెప్పుకో వెళ్ళి.
లంజ గింజ అన్నావనుకో మస్తు మాటలు నాకు వస్తాయి.
మొడ్డగిరైతే మొడ్డగిరైతే మొడ్డగిరు మొడ్డగిరు అయితే నువ్వు గిరిపో.
పో, నువ్వు నీ గుద్దంతా వదిలింకా నేను, అర్థమవుతుందా?
ఆపే ఆపు.